ఆన్లైన్ మోసాల్లో ఇదో కొత్త రకం మోసం. మీ బ్యాంకు వివరాలు, ఓటీపీ ఎవరు అడిగినా ఇవ్వొద్దని ఖాతాదారులను అప్రమత్తం చేసే బ్యాంక్ ఓ సైబర్ నేరగాడి వలలో చిక్కి మోసపోయింది. అనంతపురం నగరంలో ఓ బ్యాంక్ మేనేజర్ను సైబర్ నేరగాడు బోల్తా కొట్టించాడు. బ్యాంక్ మేనేజర్కు వాట్సాప్లో చెక్ పంపించి తాను ధన్వి హోండా షోరూం ఎండీని అని, హాస్పిటల్లో ఉన్నానని, అర్జెంటుగా చెక్ క్లియర్ చేయాలని కోరాడు. అయితే ఫోన్ చేసిన వ్యక్తి సైబర్ నేరగాడా లేక కస్టమరా అని క్రాస్ చెక్ చేసుకోకుండానే బ్యాంక్ మేనేజర్ 9,50,000 రూపాయల నగదును సైబర్ నేరగాడి ఖాతాల్లోకి ట్రాన్స్ఫర్ చేసేశారు. అనంతపురం జిల్లాలో ఆలస్యంగా వెలుగు చూసిన ఈ కొత్త రకం సైబర్ మోసం బ్యాంకులకే సవాలుగా మారింది. తమకు తెలియకుండా 9,50,000 రూపాయల నగదు వేరే ఖాతాకు ట్రాన్స్ఫర్ అవ్వడంతో అప్రమత్తమైన ధన్వి హోండా షోరూం నిర్వాహకులు బ్యాంకుకు వచ్చి బ్యాంక్ మేనేజర్ అంబరేశ్వర స్వామికి సమాచారమిచ్చారు. దీంతో అసలు విషయం బయటపడింది. ఫోన్ చేసిన వ్యక్తి ధన్వి హోండా షోరూం ఎండీ కాదని, సైబర్ నేరగాడని తెలుసుకున్నారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సైబర్ నేరగాడు బ్యాంక్ మేనేజర్ను బోల్తా కొట్టించడానికి ముందే ధన్వి హోండా షోరూం నిర్వాహకులను కూడా బురిడి కొట్టించాడు. బెంగళూరులోని జొమాటో ఫుడ్ డెలివరీ సంస్థ నుంచి మాట్లాడుతున్నానని, ఫుడ్ డెలివరీ కోసం 10 ద్విచక్ర వాహనాలు కావాలని, దానికి సంబంధించి ధన్వి హోండా షోరూం లెటర్ హెడ్పై కొటేషన్ లెటర్ కావాలని సైబర్ కేటుగాడు అడిగాడు. లెటర్ హెడ్తో పాటు క్యాన్సిల్ చెక్ కూడా మెయిల్ చేయమని కోరాడు. ఒకేసారి 10 బైకులు ఆర్డర్ రావడంతో వెనక ముందు ఆలోచించని షోరూం నిర్వాహకులు కూడా సైబర్ నేరగాడి ఉచ్చుల్లో చిక్కుకున్నారు. వెంటనే ధన్వి హోండా షోరూం లెటర్ హెడ్తో కొటేషన్, అదేవిధంగా క్యాన్సిల్ చెక్ సైబర్ నేరగాడికి మెయిల్ చేశారు. ఇక అసలు మోసం ఇక్కడే మొదలైంది. క్యాన్సిల్ చేసిన చెక్ ఫోటోను మార్ఫింగ్ చేసి అదే చెక్ను ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ అంబరేశ్వర స్వామికి వాట్సాప్ చేశాడు. కేవలం వాట్సాప్లో వచ్చిన చెక్ను ట్రూకాలర్లో Dhanvi Honda showroom MD Kavinath Reddy అని వచ్చిన పేరును ఆధారం చేసుకుని అక్షరాల 9,50,000 రూపాయల నగదును సైబర్ నేరగాడి ఖాతాకు మళ్లించారు. షోరూం నిర్వాహకులు, బ్యాంక్ మేనేజర్ అప్రమత్తమయ్యేసరికి 9,50,000 రూపాయల డబ్బు వేర్వేరు ఖాతాలకు మళ్లించాడు సైబర్ మోసగాడు. బ్యాంక్ మేనేజర్ నిర్లక్ష్యం కారణంగా అంత డబ్బు సైబర్ నేరగాడు కొట్టేయడంతో బ్యాంక్ మేనేజర్ అంబరేశ్వర స్వామి ధన్వి హోండా యాజమాన్యానికి 9,50,000 రూపాయలు తిరిగి చెల్లించారు. కాగా ఈ ఘటన సంచలనంగా మారింది.